Hello friends, welcome to Siri Foods. ఇవాళ ఈ వీడియోలో బాంబే కరాచీ హల్వాని స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ తోటి చూపిస్తానండి. మనం సాధారణంగా ఇంట్లో చేస్తే మెత్తగా ముద్దలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా నమలడానికి వీలుగా ఉండేలాగా హల్వాని, అంటే అచ్చం స్వీట్ షాప్లో లాగా హల్వా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చిన్న చిన్న టిప్స్ తోటి మనం ఈజీగా చేసేయచ్చు. బాంబే కరాచీ హల్వా తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోండి. ఏ కప్తో కార్న్ఫ్లోర్ తీసుకున్నారో అదే కప్తో కప్పుడు నీళ్లు వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ నీళ్ళలో బాగా కలిసిపోయేలాగా ఈ విధంగా స్పూన్తో కానీ ఒక విస్కర్తో కానీ బాగా మిక్స్ చేయండి. ఎక్కడ ఉండలు అనేవి ఉండకూడదండి. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని పక్కనుంచండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక మూకుడు పెట్టుకుని మూడు కప్పుల పంచదార, మూడు కప్పుల నీళ్ళని వేసుకోండి. మంట మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలండి. మధ్య మధ్యలో హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి పంచదార ఎలాంటి పాకము రావాల్సిన అవసరం లేదు. పంచదార కరిగిపోయిన తర్వాత ఈ విధంగా మరగడం స్టార్ట్ అవుతుంది కదా, ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత రెండు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది, పాకమేమీ అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉంటుంది కదా. రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఇలా ఒక గరిటెతోటి ఒక గిన్నెలోకి ఈ పంచదార నీళ్ళలో సగం పంచదార నీళ్ళని తీసుకుని పక్కన ఉంచండి. ఇలా సగం తీసిన పక్కన ఉంచిన తర్వాత మనం ముందు కలిపి ఉంచుకున్నాం కదా కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకుని ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొక్కసారి కలుపుకుని అప్పుడు ఈ పంచదార నీళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ తీసుకున్న కొలతలన్నీ కూడా ఒకే కప్పుతో కానీ లేదా ఒక గ్లాసు కప్పు ఏదైనా పర్వాలేదండి, ఒకే కప్పుతోటి మెజర్ చేసుకుని తీసుకోవాలి. పంచదార కానీ కార్న్ఫ్లోర్ కానీ నీళ్లు కానీ. మనం ఇలా కార్న్ఫ్లోర్ వేసిన ఒక రెండు నిమిషాలకి ఆ వేడికి అది ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ముద్దగా అయిపోతూ ఉంటుందండి. ఒక రెండు నిమిషాల్లోనే మొత్తం అంతా కూడా స్మూత్గా సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి ముద్దగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం దాన్ని అడుగు నుంచి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ముద్దగా మారిన పది నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఒక పది నిమిషాల తర్వాత మనం పంచదార నీళ్ళని సెపరేట్గా తీసుకుని పక్కన ఉంచాం కదా, దాంట్లో నుంచి ఒక రెండు గరిటెలు పంచదార నీళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇలాగా ఒక మూడు సార్లు మొత్తం హల్వా తయారైనంత వరకు కూడా ఇలా పంచదార నీళ్ళు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి చొప్పున వేసుకుంటూ ఉండాలండి. ఇవి ఇలా ఫస్ట్ టైం వేసిన తర్వాత ఇవి బాగా కార్న్ఫ్లోర్లోకి మిక్స్ అయిపోయి అంటే పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు ఈ విధంగా కలుపుకుని ఒక పది నిమిషాలు అలాగే ఉడికించాలండి. చెప్పాను కదా, మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించాలి.
సాధారణంగా ఇంట్లో చేసేటప్పుడు అందరూ ఈ స్టేజ్లోకి రాగానే కట్టేస్తారండి, స్టవ్ ఆఫ్ చేసేస్తారు. ఇది ముద్దలాగా మెత్తగా ఉంటుంది. మనకి హల్వా స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా తయారవ్వదు. ఇక్కడి నుంచి ఇంకొక నలభై నిమిషాలు ఉడికించాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి చూయిగా చక్కగా నమలడానికి వీలుగా వస్తుంది. సేమ్ స్వీట్ షాప్లో లాగా వస్తుంది. మొదట వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మరలా ఇంకో రెండు గరిటెలు పంచదార నీళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి రెండోసారి వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు దాన్ని మీడియం టు హై ఫ్లేమ్ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది బాగా దగ్గర పడుతూ మూకుడు నుండి సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత మూడోసారి మొత్తం మిగతా నీళ్లు పోసేసి మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇక్కడ మనకి పంచదార బాగా ఉడికిపోయి పాకం కట్టేసి గట్టిగా అయిపోకుండా ఒక ఆరు లేదా ఏడు చుక్కలు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేస్తే పంచదార అనేది పాకం వచ్చేసి గట్టి పడిపోదండి. ఇలా ఇవి వేసిన తర్వాత కూడా మరో ఇరవై నిమిషాలు మరలా దీన్ని బాగా ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మీకు ఇలా ఉడుకుతూ ఉంటేనే తెలిసిపోతుంది, దీని టెక్స్చర్ అనేది కొంచెం మారుతూ ఉంటుందండి, కొద్దిగా గట్టి పడుతూ ఉంటుంది, మూకుడు నుంచి సెపరేట్ అయిపోతూ కూడా ఉంటుంది. ఇరవై నిమిషాల తర్వాత మనం హల్వా తయారైందో లేదో టెస్ట్ చేయడానికి ఇలా చిన్న ముద్దను తీసుకుంటే మనకి ఉండలాగా మారాలండి. ఈ విధంగా ఉండలాగా తయారైంది అంటే మనకి హల్వాకి కావాల్సిన కన్సిస్టెన్సీ రెడీ అయిపోయినట్టే. లేదు మీకు వేడిగా ఉంది ముట్టుకుని టెస్ట్ చేసుకోలేరు అనుకుంటే కనుక మీకు ఇంకోటి చూపిస్తాను. ఒక కప్పులోకి నీళ్లు తీసుకుని ఇక్కడ మనకు తయారైన ఈ ముద్దని కొంచెం వాటర్లోకి వేసుకోండి. చూడండి, గట్టిపడి అస్సలు రావట్లేదు. ఇంతవరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. అంటే దగ్గర దగ్గర ఒక యాభై నిమిషాల పాటు ఉడుకుతుందండి. ఇలా నీళ్ళల్లో వేసేసి ఒక పది సెకండ్ల తర్వాత తీస్తే ఈ విధంగా జెల్లీలాగా ఉండాలి. అప్పుడు మనకి కార్న్ఫ్లోరు అంతా కూడా గట్టిపడి మనకి హల్వా అనేది తయారైపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, రెండు టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ మనకి నచ్చినవి వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోండి. హల్వాలో కలర్ కోసం రెడ్ కలర్ని ఫుడ్ కలర్ తీసుకుని వాటర్లో కలుపుకుని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ని వేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుని లాస్ట్లో ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే చూడండి మనకి హల్వా బాగా తయారైపోయినట్టే. మనకి హల్వా సేమ్ స్వీట్ షాప్లో లాగా తయారైపోయింది అంటే లాస్ట్లో చూడండి మూకుడికి అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఇంతలాగా ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిందంటే మనకి హల్వా చాలా పర్ఫెక్ట్గా తయారైపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని నెయ్యి రాసుకున్న ఒక మౌల్డ్లోకి తీసేసుకోండి. గాజు దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ తీసుకోండి. ప్లాస్టిక్ అయితే అస్సలు వాడద్దు, వేడికి కరిగిపోయే అవకాశం ఉంటుంది.
మనం తయారు చేసుకున్న ఈ హల్వా మిశ్రమం అంతా కూడా నేను ఇక్కడ ఒక గాజు దాంట్లోకి వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా గరిటెతోటి కొంచెం స్ప్రెడ్ చేయండి, అదే ఆటోమేటిక్గా సెట్ అయిపోతూ ఉంటుంది. ఇలా వేసిన తర్వాత పైన గార్నిష్ గార్నిషింగ్ కోసం మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి గరిటెతోటి అద్దండి, ఎందుకంటే హల్వాకి ఇవి అంటుకుని చక్కగా ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా నాలుగు గంటల పాటు చల్లారనివ్వాలండి. పూర్తిగా నాలుగు గంటలు పడుతుంది ఇది చల్లారడానికి. నేను ఇక్కడ మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి హల్వా ఎంత బాగా వచ్చేసిందో. దీనికి మనకి ముట్టుకున్నా కూడా మనకి ముద్దలాగా అంటుకోదు, చక్కగా ముక్కలాగా బాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో మీరు ఇంట్లో ట్రై చేస్తే కనుక చాలా బాగా అచ్చం స్వీట్ షాప్లో హల్వా ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. మీకు చూడండి కట్ చేసేటప్పుడే తెలిసిపోతుంది, ముద్ద ముద్దగా రాకుండా చక్కగా ముక్కల్లాగా చూయిగా నమలడానికి వీలుగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను మీకు ఒక ముక్క తీసి కూడా చూపిస్తాను. మా ఇంట్లో వాళ్ళైతే చక్కగా ఇది కొని తెచ్చిన హల్వా అనుకున్నారు, అంత బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం Sirifoodsintelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.